కార్తీకంతో సమానమైన మాసం లేదు. విష్ణుదేవుడితో సమానమైన దేవుడు లేడు. గంగతో సమానమైన తీర్థము లేదు. తెల్లవారుజామునే నిద్రలేవడం, ప్రవహిస్తున్న నీటిలో స్నానం చేయడం, శ్రీ మహావిష్ణువు రూపమైన శాలిగ్రామమునకు నిత్యము అభిషేకం చేయడం, బోళాశంకరునికి నిత్యము రుద్రాభిషేకం చేయడం, మెడలో రుద్రాక్షలు ధరించడం, రోజుకి ఒక పూట మాత్రమే భోజనం చేయడం, ఉసిరి చెట్టు నీడలో వనభోజనాలు చేయడం, ఒక్కటేమిటి ఇలా ఎన్నెన్నో సాంప్రదాయాలను మూటకట్టుకుని తెచ్చింది కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి వ్రతములలో ముఖ్యమైనది కార్తీక స్నానము, ఉపవాసము, కార్తీక దీపం, కార్తీక స్నానం. కార్తీక మాసం అంతా తెల్లవారుజామునే నిద్రలేచి కృత్తికా నక్షత్రం అస్తమించే లోపలే నదులలో కానీ తటాకాలలో కానీ అలాంటివి అందుబాటులో లేనప్పుడు ఇంట్లోనే స్నానాల గదిలోనైనా తలస్నానం చేయాలి. అప్పుడే అది కార్తీక స్నానం అవుతుంది. ఈ విధంగా నియమంతో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని కానీ శివుడిని కానీ మరే ఇతర దైవాన్నైనా ధ్యానించడం వల్ల గంగానది పుష్కర తీర్థాలలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. సర్వ పాపాలు నశించి పుణ్య ఫలితాలు పొందవచ్చు. కార్తీక మాసంలో పగలంతా ఉపవాసం చేసి రాత్రి భోజనం చేయాలి అన్నది ఒక నియమం. పగలంతా నిరాహారంగా ఉండలేని వారు పాల వంటి ద్రవ పదార్థాలు కానీ పండు వంటి ఘన పదార్థాలు కానీ స్వీకరిస్తూ రాత్రివేళ చంద్రదర్శనం చేసి దీపారాధన చేసుకొని భోజనం చేయాలి. కార్తీక మాసంలో దీపారాధన చేయడం ఎంతో ముఖ్యం. విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ ఇంట్లోనైనా సరే ఉదయం సాయంత్రం తప్పకుండా దీపారాధన చేయాలి. ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ ఎక్కడైనా సరే కార్తీక మాసంలో దీపం పెడితే చాలు, సర్వవిధ పాపాలను హరింపజేస్తుంది, ఎంతో పుణ్యం సిద్ధిస్తుంది. సూర్యాస్తమయం అయిన వెంటనే సంధ్యాదీపం వెలిగించాలి. ముగ్గు పెట్టి ఇంటి ముందు దీపం పెట్టాలి. తులసి పూజ, గౌరీ పూజ చేయడం వలన ఆర్థిక బాధలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో కొన్ని వస్తువులు నిషేధించడమైనది. వాటిని అస్సలు వాడరాదు. ఇంగువ, పెద్ద ఉల్లి, ముల్లంగి దుంప, గుమ్మడికాయ, తియ్య గుమ్మడి, నువ్వులు నిషేధంగా చెప్పబడినవి. ఈ మాసంలో మాంసాహారం భుజించడం నిషిద్ధం. కార్తీక పురాణం చదివిన వారికి, కార్తీక పురాణం విన్నవారికి ఏడు జన్మల వరకు వైధవ్యం కలగదని కార్తీక పురాణం చెప్తుంది. జై శ్రీమన్నారాయణ.